ఆంజనేయ నీవయ్యా, హనుమంత నీవయ్యా, ఆంజనేయ నీవయ్యా, హనుమంత నీవయ్యా, ఆంజనేయ నీవయ్యా. రామభక్తుడు నీవయ్యా, శ్రీరామ భక్తుడు నీవయ్యా, అందరి మదిలో నీవయ్యా, శ్రీరామ భక్తుడు నీవయ్యా, అందరి మదిలో నీవయ్యా, ఆంజనేయ నీవయ్యా. అంజనీ తనయా నీవయ్యా, సుగ్రీవమిత్ర నీవయ్యా, అంజనీ తనయా నీవయ్యా, సుగ్రీవమిత్ర నీవయ్యా, రామాన్వేషణ నీవయ్యా, రామకార్యము నీదయ్యా, శ్రీరామాన్వేషణ నీవయ్యా, రామకార్యము నీదయ్యా, శ్రీరామకార్యము నీదయ్యా. ఆంజనేయ నీవయ్యా, హనుమంత నీవయ్యా, ఆంజనేయ నీవయ్యా. లంకాపయనం నీవయ్యా, సీతాదర్శనం నీకయ్యా, లంకాపయనము నీవయ్యా, సీతాదర్శనం నీకయ్యా. లంకను కాల్చితి నీవయ్యా, రాముడి దాసుడు నీవయ్యా, లంకను కాల్చితి నీవయ్యా, శ్రీరాముడి దాసుడు నీవయ్యా, శ్రీరాముడి దాసుడు నీవయ్యా, శ్రీరాముడి దాసుడు నీవయ్యా. ఆంజనేయ నీవయ్యా, హనుమంత నీవయ్యా, ఆంజనేయ నీవయ్యా. శరణం శరణం సీతారామం, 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 శరణం శరణం సీతారామం. ఆంజనేయ నీవయ్యా, హనుమంత నీవయ్యా, ఆంజనేయ నీవయ్యా, హనుమంత నీవయ్యా, రామభక్తుడు నీవయ్యా, అందరి మదిలో నీవయ్యా, శ్రీరామభక్తుడు నీవయ్యా, అందరి మదిలో నీవయ్యా, శ్రీరామ భక్తుడు నీవయ్యా, మా అందరి మదిలో నీవయ్యా, మా అందరి మదిలో నీవయ్యా, మా అందరి మదిలో నీవయ్యా. జై బోలో శ్రీరామచంద్ర భగవానికి జై, సీతామాయి కీ జై, లక్ష్మణస్వామి కీ జై, హనుమాన్ కీ జై, రామభక్త హనుమాన్ కీ జై, సద్గురుదేవుల కీ జై, బృందా విహారీ లాల్ కీ జై, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.